హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome to day 9 of Navratri series. ఈరోజు అమ్మవారు దుర్గా అవతారంలో అయితే ఉంటారనమాట. అండ్ ఈరోజు అమ్మవారికి మనం ప్రసాదంగా కదంబం అండ్ పులగం అయితే చేసుకొని పెడతారు. సో నేనైతే ఈరోజు పులగం అయితే వండుతున్నాను. పులగం 2 టైప్స్ వండుతారు, కొంచెం హాట్ టైప్ ఆఫ్ పులగం అండ్ కొంచెం స్వీట్ టైప్ ఆఫ్ పులగం వండుతారు. నేనైతే స్వీట్ వండుతున్నాను, ఎందుకంటే నేను స్వీట్ కదా, అందుకే స్వీటే వండుతున్నాను అనమాట. ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసేసుకొని గిన్నె పెట్టుకున్నాను అనమాట. దీంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ దీంట్లో 2 కప్స్ ఆఫ్ వాటర్ అయితే పోస్తున్నాను. పోసి దీన్ని అయితే మంచిగా మరగనివ్వాలి, వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇది ప్రిపేర్ చేసుకునే ముందు మనం కొంచెం ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు అండ్ 1 కప్ ఆఫ్ రైస్ ఇవైతే సపరేట్ సపరేట్గా ఒక 15 మినిట్స్ ముందు నానబెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ అయితే ఆ వాటర్ బాయిల్ అయిపోవాలి. బాయిల్ అయిపోయిన దాంట్లోకి ముందుగా నానబెట్టుకున్నాం కదా ఆ పచ్చిశనగపప్పు అయితే వాటర్లోకి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. అవి బాగా బాయిల్ అవ్వాలి. ఇంగోండి ఇవైతే వేసుకున్నాను, ఒక గుప్పెడు మాత్రమే తీసుకున్నాను. దీంట్లోకి మంచిగా ఒక పొంగు వచ్చేంత వరకు బాగా బాయిల్ అయ్యే వాటర్లోనే ఉడకనివ్వాలి. సో ఒక పొంగు వచ్చిన తర్వాత దీంట్లోకి నానబెట్టుకున్న బియ్యం కూడా వేసుకుంటున్నాను. మంచిగా వాష్ చేసుకొని ఇవైతే వేసుకుంటున్నాను అనమాట. ఈ నానబెట్టిన బియ్యం కూడా వేసుకొని ఉడకనివ్వాలి మంచిగా. చూస్తున్నారు కదా, మంచిగా అన్నం ఉడికినట్టు ఉడుకుతూ ఉందన్నమాట. ఇంకా మరో పక్క నేను ఏం చేస్తున్నానంటే, నా దగ్గర జీడిపప్పు లేవు. సో మీ దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పు, లేకపోతే ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అవి పీసెస్ పీసెస్గా కట్ చేసేసుకొని అవైతే నెయ్యిలో ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే.
Under the boughs.
అలా వెళ్ళి ఇలా వచ్చే లోపల మాడిపోయినాయి గైస్, కొంచెం మాడినాయి, బట్ it's okay, బాగానే ఉంటుంది టేస్ట్ అయితే. సో అన్నం ఉడికిపోయింది. దీంట్లోకి నేనైతే కొంచెం పాలైతే యాడ్ చేస్తున్నాను, మరీ ఎక్కువ కాదు, కొంచెం అంటే చాలా కొంచెం యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ ఇవ్వాలన్నమాట దీన్ని.
చూసారా, చాలా బాగా అయితే ఉడికింది. ఇలా కొంచెం దగ్గర పడినప్పుడే దీంట్లోకి నేను ఒక 4 యాలుక్కాయలు వేస్తున్నాను. అండ్ దాంట్లోకి నేను హాఫ్ కప్పు బెల్లం అయితే వేస్తున్నాను. నా దగ్గర బెల్లం పౌడర్ ఉంది, సో అదే వేసేస్తున్నాను అనమాట. ఈ బెల్లాన్ని కూడా యాడ్ చేసేసుకొని బాగా దగ్గర పడేంత వరకు తిప్పుకోవాలి. నాకైతే ఇది కొంచెం గట్టిగా అవుతుందేమో అనిపిస్తుంది ఆరిపోయిన తర్వాత. సో అలా అవ్వకుండా ఉండాలి అని అంటే మీరు కొంచెం ఎసురు ఎక్కువన్నా పోసుకోండి, ఆర్ఎల్స్ కొంచెం పాలు ఎక్కువ యాడ్ చేసేసుకోండి. దీన్ని మేము పులగం అంటాము, మరి మీ సైడ్ ఏమంటారు కింద కామెంట్స్ అయితే చెప్పేసేయండి. సో ఇది ఆల్మోస్ట్ ఆల్ దగ్గరకు వచ్చేసింది, బాగా రెడీ అయిపోయింది అనమాట. చూస్తూ చూస్తూనే Navratri series అన్నీ ఎండింగ్కి వచ్చేసినాయి. సో ఇక లాస్ట్లో కొబ్బరి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా 2 డేస్ మాత్రమే ఉందండి. అది కూడా మహిషాసురమర్దిని అండ్ రాజరాజేశ్వరి అమ్మవారు అవతారాలు మాత్రమే ఉన్నాయి. దాని తర్వాత విజయదశమి. చాలా మిస్ అవుతాను మళ్ళీ ఈ సిరీస్, బట్ నాకైతే మంచిగా అనిపించింది through out this all series. లాస్ట్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా కొంచెం టేస్ట్ మరింత పెంచడానికి లాస్ట్లో ఇంకా కొంచెం నెయ్యి అయితే వేసేసుకొని తిప్పుకొని పక్కన పెట్టుకుంటున్నాను దీన్ని. అంతే అండి, మన పులగం అయితే రెడీ అయిపోయింది. ఇంకా హ్యాపీగా అమ్మవారికి ప్రసాదాన్ని నివేదించేద్దాం, వచ్చేయండి. నైవేద్యాన్ని బౌల్లోకి తీసుకుంటున్నప్పుడు అబ్బా ఎంత మంచి స్మెల్ వచ్చిందో అండి. సో ఇంకా ఇక్కడైతే ఫ్లవర్స్ సెట్ చేసేసుకుంటా ఈరోజు దుర్గామాత గురించి అయితే తెలుసుకుందాం, వచ్చేయండి. అమ్మవారి స్వరూపాల్లో మన తెలుగు వాళ్ళు ఇష్టపడే రూపం దుర్గా అమ్మవారు. అసలు దుర్గాదేవి అమ్మవారు ఎలా ఆవిర్భించారో ఇవాళ చూద్దాం. పూర్వం దుర్గామాసుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు బ్రహ్మదేవుడికి 1000 ఏళ్ళు తపస్సు చేయగా ఆ బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు. దుర్గామాసుడు ఏమని అడిగాడు అంటే, వేదాలు నా స్వాధీనం కావాలి, ముల్లోకాల్లో ఉన్న బ్రాహ్మణులు ఋషులు బుర్రల్లో ఉన్న మంత్రాలు కూడా నా స్వాధీనం కావాలి అని అడిగాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు ఈ వరాన్ని అయితే ప్రసాదించాడు. ఈ వరంతో వేద సంపద మొత్తం దుర్గామాసుడి చేతిలోకైతే వెళ్ళిపోయింది. ఋషులకు వేద మంత్రాలు గుర్తుకు రావడం మానేశాయి. యజ్ఞయాగాలు, మంత్రయాగాలు, సంధ్యావందనాలు అన్నీ ఆగిపోయి ప్రకృతి అంతా తల్లడిల్లిపోతుంది. ఆవిర్భాగాలు అందక దేవతలు నీరసించిపోయారు. వాళ్ళ వాళ్ళ పనులు మానేయడంతో అగ్నుడు, సూర్యుడు, చంద్రుడు, వరుణుడు అందరూ ప్రభావం కోల్పోయి నీరు మొత్తం ఇంకిపోయింది. సముద్రాలు ఎండిపోయాయి. అంతా అనావృష్టి. ఊర్లన్నీ శ్మశానంగా మారిపోయింది. ఋషులంతా కలిసి హిమాలయాల్లో ఉపవాస దీక్ష చేసి అమ్మవారిని ప్రార్థిస్తే అప్పుడు అమ్మవారు శతాక్షీదేవిగా ప్రత్యక్షమవుతారు.
శతాక్షి దేవి అంటే ఒళ్ళు అంతా కళ్ళతో ఉన్నారు అని అర్థం. అలా ఒంటి నిండా కళ్ళతో, నల్లని రూపంతో, అనేకమైన చేతుల్లో ఆయుధాలతో, అదే చేతుల్లో పళ్ళు, పలహారాలు, పూలతో ఉంటారు. అమ్మవారు ఆమె కళ్ళ నుండి వర్షం అయితే కురిపిస్తుంది. మళ్ళీ మొత్తం యథావిధిగా అయితే మారిపోతుంది. అది చూసిన దుర్గామాసుడు అమ్మవారితో యుద్ధానికి వస్తాడు. ఆ అమ్మవారు దుర్గామాసుడిని సంహరించి లోకానికి శాంతిని ఇస్తారు. దుర్గుడిని సంహరించిన రూపమే దుర్గాదేవి. అదండి ఇవాళ వీడియో. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.